నిదానమే ప్రధానం అని చెప్పి ఊరికనే అనలేదు. ఎవరన్నారో అడగకండి, నాకైతే తెలీదు. కానీ అది నిజమే. ఎందుకంటే మా పాపకి వన్ ఇయర్ క్రాస్ అయిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ పౌడర్ యాడ్ చేద్దామని చెప్పి పౌడర్ రెడీ చేద్దామని నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఫ్రై చేస్తున్నాను. నేనైతే బాదం, కాజు అండ్ పూల్ మఖానా కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా చాలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, పిస్తా, వాల్నట్స్ అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆ టైంకి అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో వాటితోనే తయారు చేస్తున్నాను. ఫస్ట్ తొందరపాటు ఏంటంటే కాజు ఫ్రై అయిపోయిన తర్వాత పూల్ మఖానా వేసాను. అవి తక్కువే ఉన్నాయి, అవి వేసాను. పూల్ మఖానా ఫ్రై అయిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే చేత్తో పట్టుకొని పచక్కమని ప్రెస్ చేసినప్పుడు అది విరిగిపోతే ఫ్రై అయిపోయినట్టే. చూస్తున్నారా, పెనంలో ఉన్నప్పుడు వేడివేడిగానే వే చేయి పట్టేసుకుంటున్నాను. అట్లుంటుంది మన తొందరతోటి. ఇంకా మొత్తానికి మూడు ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడే వచ్చింది మెయిన్ చిక్కు ఏంటంటే అవి ఫ్రై చేసుకున్నవి కొంతసేపు ఆగితే బాగుండు, మన తొందరపాటు ఎక్కువ కదా, అందుకని వెంటనే మిక్సీ జార్లోకి వేసేసాను. అంటే ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చారు అంతే. అది చూస్తున్నారా, ఏదో పేస్ట్లా వచ్చేసింది. డ్రై ఫ్రూట్స్ పౌడర్ కాస్త పేస్ట్ అయిపోయింది, ఫ్లాప్ అయిపోయింది. ఇంకా ఇంకా చేయలేదు. నెక్స్ట్ డే చేశాను. నెక్స్ట్ డే చేస్తే మాత్రం మంచిగా పౌడర్ పౌడర్లా వచ్చింది. ఇంకా పౌడర్ని గ్లాస్ జార్లో వేసేసుకున్నాను. పేస్ట్లా వచ్చిందని త్వరగా యూజ్ చేసేయాలి. యా అంతే మరి ఈ వీడియో. Bye bye.